బడుగు బలహీన వర్గ ప్రజల ఆశాజ్యోతివైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ఆదివాసులకు అందించేందుకు అరకు నియోజకవర్గం బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లకే రాజారాం మాస్టర్ గారు చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా గొప్పదని చెప్పొచ్చు. ప్రత్యేకంగా ఆదివాసుల చట్టాలు హక్కుల సాధనకై ప్రతినిత్యం వహిస్తున్నారు. సోమవారం పెదబయలు మండల కేంద్రంలో ర్యాలీలో మాట్లాడుతూ
మూడు తారీఖున జరిగే ఎన్నికల్లో నన్ను అసెంబ్లీకి పంపించడానికి ఏనుగు గుర్తుకు ఓటు వేయడానికి జరిగినటువంటి ర్యాలీని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మరి బహుజన మరి ఆదివాసీ మిత్రులారా, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు వాస్తవానికి మనకు ర్యాలీ లేదు, ర్యాలీకి రావద్దని చెప్పాం. అయినా సరే మీరు అభిమానంతో మీరు అందరూ వచ్చి రావడం మూలంగా ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో మీ అభిమానం కాదనలేక, మీ అభిమానాన్ని మేము ఆపలే లేక వద్దనలేక ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మనమే కనుక ర్యాలీ చేయడం నిర్ణయించుకుంటే పెద్ద బయలు మా సంతకు వచ్చినటువంటి జనం కంటే మన పార్టీ ర్యాలీకి వచ్చినటువంటి జనమే చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు అని చెప్పేసి అనుకుంటున్నాను.
జిందాబాద్ బహుజన సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన సమాజ్ పార్టీ,
ఈరోజు మరి ప్రజల్లో ఉత్సాహం ఉరకలు వేస్తుంది, ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఎంత ఏ క్షణంలో పగ తీర్చుకోవాలా వైసీపీ మీద, అలాగే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి మీద, కాంగ్రెస్ కూటమిని ఓడించి ఏనుగు గుర్తుకు ఓటేసి రాజారావు మేసన్ని అసెంబ్లీకి పంపించాలని తహతహలాడుతున్నారు మీరు. ఆ ఉద్దేశంతోనే మరి ఈరోజు మీరు వద్దని చెప్పినా కానీ ఈ ర్యాలీకి వచ్చారనే విషయం మేము అర్థం చేసుకున్నాం. మరి ఈరోజు మనం ఆలోచించవలసింది ఎవరిని ఓడించాలి, ఎవరిని గెలిపించాలి. మనం ఈరోజు ఓడించవలసింది బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని ఓడించాలి. ఎందుకు ఓడించాలి, వైసీపీ కూటమిని ఎందుకు ఓడించాలి అనేది మనం ఆలోచించాలి. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నామంటే మనకు ఒక ఐదారు రోజులు మాత్రమే ఉంది. మేము చెప్పినటువంటి విషయాలు మీరు పోలింగ్ బూత్ స్థాయిలో పోలింగ్ బూత్ స్థాయిలో ప్రతి ఓటరి కనుక మేము ఇచ్చినటువంటి సందేశాన్ని మీరు చేరవేసినట్లయితే ఖచ్చితంగా ప్రజలు ఈ ఎన్నికల్లో ఈ రెండు కూటమిల్ని ఓడించి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించి మరి రాజారావు మాస్టర్ని అసెంబ్లీకి పంపించగలుగుతారని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. మిత్రులారా,
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, లకేరాజు రమేష్ గారి నాయకత్వం.
బీజేపీ నాయకులు బీజేపీ నాయకులు ఏం చెప్తున్నారు? మేము సొంత బలంతో అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్తున్నారు. రాజ్యాంగాన్ని మార్చేస్తామని రద్దు చేస్తున్నారు. రాజ్యాంగం మార్చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఈరోజు మనం బతకడానికి, మనుషులుగా మనం బతకడానికి, మనుషులుగా గుర్తింపు మనకు ఉండడానికి కారణం ఈ రాజ్యాంగమే. మరి ఆ రాజ్యాంగం ఎందుకు మారుస్తామంటున్నారు? రిజర్వేషన్ లేకుండా ఎందుకు చేస్తామంట చేస్తున్నారు వీళ్ళు? మరి గవర్నమెంట్ కంపెనీలన్నీ కూడా ప్రైవేట్ కంపెనీలుగా మార్చడం వలన ప్రైవేట్ కంపెనీలో మనకు రిజర్వేషన్లు వర్తించదు. దానివల్ల దేశంలో నిరుద్యోగం భయంకరంగా పెరిగిపోయింది. ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా ఈ దేశంలో ఈ బీజేపీ వల్ల పేదరికం పెరిగిపోయింది. మన నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు దేశంలో పేదరికం తగ్గిందని.
ఓడిద్దాం,
ఓడించాలా వద్దా?
ఓడిద్దాం,
మరి వీళ్ళకి ఏం చేయాలి? ఓటుతో మనం ఓడించాలి. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. అదేవిధంగా మన అడవులు, భూములు, గాలి, నీరు, మన సంపద మనం కాపాడుకోవాలి. కాపాడుకుందామా వద్దా? కాపాడుకోవాలనుకుంటే ఎవరిని ఓడించాలి?
బీజేపీని ఓడించాలి.
బీజేపీ వైసీపీ కూటమిల్ని ఓడించాలి. బీజేపీ వైసీపీ కూటమిల్ని ఓడించకపోతే ఏం జరుగుతుంది? నష్టం ఎవరికి?
మనకి
మన ఆదివాసీ ప్రజలకి, పేద ప్రజలకి, అడవి మీద భూమిని నమ్ముకుని బతికే ప్రజలకి నష్టం జరుగుతుంది. కాబట్టి మనమందరం ఈరోజు అందుకే వాళ్ళ అధికారంలోకి వచ్చి మన అడవులు, భూములు, మన సంపద ఎత్తుకుపోవడం కోసం వాళ్ళందరూ కూడా జట్టు కలిశారు. కాబట్టి మనం దాన్ని కాపాడుకోవడానికి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా జట్టు కలిసి ఈ బీజేపీ కూటమిని ఓడించాలి. ఏనుగు గుర్తుకు ఓటు వేయాలి. ఏనుగు గుర్తుకు ఓటేద్దామా? బీజేపీ కూటమిని గెలిపిద్దామా?
ఏను గుర్తు ఓడేద్దాం.
ఏనుగు గుర్తుకు ఓటేద్దామా? బీజేపీ కూటమిని గెలిపిద్దామా?
గట్టిగా చెప్పారు, గట్టిగా.
కాబట్టి మన గుర్తు ఏది?
ఏనుగు, ఏనుగు.
మన గుర్తు.
బి ఎస్ పి పంతం, అగ్రవర్ణ పార్టీల అంతం, బి ఎస్ పి పంతం, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్. ఏ సెల్లే నడిగినా, వైసీపీ నడిగినా, బీజేపీ నడిగినా, టీడీపీ నడిగినా, జనసేన నడిగినా.